Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. Breast feeding series చేస్తున్నాం కనుక తల్లి పాలు ఇంక్రీజ్ అవ్వటానికి ఫుడ్ చెప్పాను. ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఏమి ఆహారం తినకూడదు అనేవి కూడా మీరు తెలుసుకోవాలా. కొంతమందికి కాఫీ తాగడం అనేది చాలా చాలా ఎక్కువ అలవాటుగా ఉంటుంది. కాఫీకి చాలా అడిక్ట్ అయ్యి ఉంటారు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అలా తాగే వాళ్ళు ఉంటారు. కానీ coffee only one time per day, అది కూడా మీరు హండ్రెడ్ గ్రామ్స్ వరకే తీసుకోవాలా. కెఫైన్లో ఎక్కువగా గ్యాస్ ఫార్మింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. సో మీ బేబీ మీకు పాలిచ్చేటప్పుడు బేబీకి కూడా గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So better to avoid lot of coffee. ఎవరికైతే ఆల్కహాల్ అలవాటు ఉంటుందో ఆల్కహాల్ అనేది మీరు అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే ఆల్కహాల్ అనేది బ్రెస్ట్ మిల్క్లో ఈవెన్ పిల్లలకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే స్మోకింగ్ చేస్తారో ఈ స్మోకర్స్ కానీ లేకపోతే టొబాకో చివింగ్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా ఆపేయాలి. These are definitely poisonous to the baby. కొంతమంది సముద్రపు చేపలు తింటారు. సముద్రపు చేపలలో సీ ఫుడ్లో మెర్క్యూరీ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ మెర్క్యూరీ కంటెంట్ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో అది ఒక పాయిజన్ లాగా బేబీకి యాక్ట్ అవుతుంది. It's a very slow poison అనమాట. సో వాళ్ళ రక్తం అనేది శుద్ధి కాకుండా చేస్తుంది. కాబట్టి మీరు సముద్రపు చేపల్ని అవాయిడ్ చేసి మీ రివర్లో దొరికే చేపలు అంటే దగ్గరలో ఉన్న నది చేపలు మాత్రం తినొచ్చు. కొంతమంది ఉడకబెట్టిన గుడ్లు కూడా హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ లాగా తింటూ ఉంటారు. లేదు అంటే ఏ ఫుడ్ అయినా కూడా రా, ఇప్పుడు కొంతమంది ఒకవేళ మటన్ చికెన్ తిన్నా కూడా సగం బాయిల్ చేసినవి కానీ లేకపోతే హాఫ్ బాయిల్డ్ రా మీట్ ఇలా తింటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా డెఫినెట్గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే హాఫ్ కుక్డ్ ఫుడ్స్లో ఖచ్చితంగా ఎక్కువ మటుకు పారాసైట్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అవాయిడ్ చేయాలా. కొంతమంది స్టోర్డ్ ఫుడ్స్ తింటూ ఉంటారు. అంటే ఈ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఫుడ్స్, అప్పటికప్పుడే దొరికే పరాటాస్ ఇలాంటివన్నీ తెచ్చుకొని తింటూ ఉంటారు. అయితే ఇవి కూడా మీరు డెఫినెట్గా అవాయిడ్ చేయాలా. ఎందుకంటే ఈ ప్రిజర్వేటివ్స్ కూడా it acts like a very slow poison and also increases lot of gas in the babies. Chocolates బాగా అలవాటు ఉన్న వాళ్ళు కూడా చాక్లెట్స్ డెఫినెట్గా మానేయాలా. ఎందుకంటే చాక్లెట్స్లో కూడా కెఫైన్ కంటెంట్ ఉంటుంది. కొంతమంది తల్లులు ఆవు పాలు తాగుతూ ఉంటారు. అయితే ఆవు పాలు తీసుకునే వాళ్ళు డెఫినెట్గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఆవు పాల వల్ల బ్రెస్ట్ మిల్క్ నుంచి అవి తాగినప్పుడు బేబీస్కి స్కిన్ అలర్జీ కానీ లేకపోతే ఎక్కువ వామిటింగ్స్, ఎక్కువగా మోషన్స్ పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు డెఫినెట్గా ఇవన్నీ మీరు అవాయిడ్ చేయాలి. సో ఈ లిస్ట్ అంతా మీరు ఒకసారి చూసుకోండి. ఇవేమైనా మీరు తీసుకుంటున్నారు మీరు బ్రెస్ట్ ఫీడింగ్లో అంటే అవాయిడ్ చేయండి. Thank you.